This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number one forty one. వెంకట్ని వదిలేసి వెళ్ళిపోతాను అని సరదాగా అంటున్న మిథున ఫ్యూచర్లో ఇదే నిజమవుతుందా? ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తున్న సూపర్ ఫ్యాన్స్కి స్పెషల్గా thanks చెప్పుకొని కథలోకి వెళ్ళిపోదాము. మన ఛానల్కి వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్ కట్టి సపోర్ట్ చేస్తున్న సూపర్ ఫ్యాన్స్ వీరేనండి. ధృవాంత్ గారు, శ్రీలక్ష్మి మల్లారెడ్డి గారు, దివ్య చిగురుపాటి గారు, స్రవంతి గారు, స్వప్న రాణి గారు, సరిత గారు, కరణం భారతి గారు, వెంకట శ్రీదేవి గారు, జ్ఞాన ప్రసన్న గారు. మీ అందరికీ thank you thank you so much అండి. ఇక కథలోకి వెళ్ళిపోదాము. ఆ రోజు నైట్ వెంకట్ కిచెన్లో కూరగాయలు కట్ చేస్తూ, పెళ్ళి కాకముందు నా బ్యాచులర్ లైఫ్ ఎంత సూపర్గా సాగిందో. ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే టీవీ చూస్తూ కూర్చుంటే ఎంచక్కా మా అమ్మ అన్ని రకాల వంటలు వండి పెట్టేది. నేను శుభ్రంగా తిని వెళ్ళి తొంగునేవాణ్ణి. కర్మకాలి నీతో పెళ్ళయింది, నా బతుకంతా సర్వనాశనం అయిపోయింది అంటూ కసకస కూరగాయలు కట్ చేస్తుంటాడు. మిథున కట్ చేసిన కూరగాయల ముక్కల్ని కడాయిలో వేస్తూ, ఆ మాట నువ్వు కాదు నేననాలి. మా పుట్టింట్లో కిచెన్ అంటే ఎలా ఉంటుందో తెలియనంతగా మహారాణిలాగా పెరిగాను. కానీ ఇక్కడికి వచ్చాక నీకు వండి పెట్టలేక చచ్చిపోతున్నాను అంటుంది. ఓహో, అయితే ఇప్పుడు నా వల్ల నువ్వు తెగ కష్టపడి పడిపోతున్నావా అని అడుగుతాడు వెంకట్ చిరుకోపంగా. అది నీకు తెలియడం లేదా అని అడుగుతుంది వ్యంగ్యంగా. నా దగ్గర ఉండటానికి నీకు అంత కష్టంగా ఉంటే నన్ను వదిలి తిరిగి నీ పుట్టింటికి వెళ్ళిపో అని అంటాడు కాస్త కోపంతో. ఏమో, టైం వస్తే నీతో గొడవపడి నిన్ను వదిలేసి వెళ్ళిపోతానేమో అని అంటుంది నవ్వుతూ. ఏంటి, నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అంటాడు కోపంగా చూస్తూ. హా, నాకు తిక్క రేగితే వదిలేసి వెళ్ళిపోతాను అని అంటుంది గరిట పట్టుకుని తిప్పుతూ. వెళ్ళిపోతే నేను చూస్తూ ఊరుకుంటాననుకున్నావా అంటాడు ఉక్రోషపడుతూ. ఊరుకోక ఏం చేస్తావు అని అడుగుతుంది గరిట వదిలేసి నడుంకి చేతులు పట్టుకొని చూస్తూ. ఏం చేస్తానో చూడు అంటూ తన చీర కుర్చీల దగ్గర పట్టుకొని మీదకి గుంజుకొని తన పెదవులందుకొని ముద్దు పెడుతుంటాడు.
వెళ్ళిపోతాను అనగానే వెంకట్లో కలిగిన ఉక్రోషం చూసి మిథున సంతోషపడుతూ వెంకట్ తలలోకి వేలు దూర్చి పట్టుకొని ఆ కిస్కి సహకరిస్తూ ఉంటుంది. కొన్ని నిమిషాలు వాళ్ళిద్దరి మధ్య ఆ మధురమైన అధరాల యుద్ధం జరిగి తర్వాత తనని వదిలేసి ఊపిరి పీల్చుకుంటూ, ఇప్పుడు చెప్పు, నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అని అడుగుతాడు. మిథున సంతోషంలోనే కన్నీళ్ళు పెట్టుకుంటూ వెంకట్ని గట్టిగా హక్ చేసుకుని, నా కన్నాని వదిలేసి నేనెందుకు వెళ్ళిపోతాను అని అంటుంది. అది ఆ మాట మీద ఉండు చిన్ను అంటూ తన తల మీద ముద్దు పెట్టుకుంటాడు. అవంతి ఇద్దరి సర్వెంట్స్ సహాయంతో శోభన రూముని అలంకరిస్తూ ఉంటుంది. సార్ శోభనానికి ఒప్పుకున్నారు అంటే ఇక సార్ బయట అమ్మాయిలతో తిరగడం మానేస్తాను అన్నారా మేడం అని అడుగుతుంది జయ సంతోషపడుతూ. ఎందుకు మానేయాలి? ఏం మానేయరు. శోభనానికి ఒప్పుకుంటే బయట అమ్మాయిలతో తిరగటం మానేయాలని ఏమైనా రూల్ ఉందా అంటూ బెడ్ అలంకరిస్తూ ఉంటుంది అవంతి. అవంతి మాటలకి వాళ్ళిద్దరూ తెల్ల మొహాలు వేసుకున్నారు. బయట ఆయన తిరుగులైన తిరుగుతూనే ఇంట్లో నాతో సంసారం చేస్తాడు. ఇక ఆ విషయాల గురించి ఆలోచించకుండా అక్కడ రోజు ఫ్లవర్స్ ఉన్నాయి అందుకోండి అంటుంది అవంతి. అవంతి మాటలకు వాళ్ళు బిత్తర చూపులు చూస్తూనే తనకు పూలు అందిస్తారు. వాళ్ళు ఆ ఆలోచనతోనే అలంకరించడం వదిలేసి నిలబడి చూస్తుంటే, ఏంటి అలా తెల్ల మొహాలు వేసుకొని చూస్తున్నారు? మహర్షి గారు వచ్చే టైం అయింది, త్వరగా కానివ్వండి అని అవంతి హడావిడి చేస్తుంది బెడ్ అలంకరిస్తూనే. సరే అన్నట్టుగా తలలు ఊపి అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో అవంతికి సహాయం చేస్తూ బెడ్ అలంకరిస్తుంటారు. కొద్దిసేపటికి దాదాపు బెడ్ అలంకరించడం పూర్తయిన తర్వాత మిగిలిన పూలు వాళ్ళ చేతిలో పెట్టి, ఇవాళ నేనే స్వయంగా వంట చేస్తాను, ఇంకా అలంకరణ ఏదైనా ఉంటే మీరు పూర్తి చేస్తూ ఉండండి అని చెప్పి ఆ రూమ్ నుండి వెళ్ళిపోతుంది అవంతి. ఇద్దరూ తలలు గోక్కుంటూ, అవంతి మేడం అలా ఎలా ఒప్పుకుంది అని ఆ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళల్లో వాళ్ళకి ఏవో అండర్స్టాండ్స్ ఉన్నాయట్టుంది. కానీ ఎంత అండర్స్టాండ్ చేసుకున్నా ఎప్పుడో ఒకప్పుడు గొడవలు వచ్చి తీరుతూనే ఉంటాయి. ఒకప్పుడు వీళ్ళిద్దరూ ఎప్పుడు కలుస్తారా అని ఎదురు చూశాము. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఎప్పుడు విడిపోతారా అని ఎదురు చూడాలేమో అని అంటుంది సర్వెంట్.
అంటే సార్ మేడం విడిపోవాలని చూస్తున్నావా అని అడుగుతుంది ఇంకొక సర్వెంట్. చచా, ఈ ఇంటి ఉప్పు తినేదాన్ని నేనెందుకు అలా కోరుకుంటాను? కాకపోతే బయట ఇలా అనుకుని విడిపోయే వాళ్ళు చాలామందిని చూశాను కదా, ఆ ఉద్దేశంతో అంటున్నాను. సార్ మేడం మీద మనకి ఎంత గౌరవం ఉన్నా వీళ్ళ సంసారం ముందల పడుతుందనే నమ్మకం నాకు లేదు. భర్త అలా తిరుగుతుంటే ఏ భార్య అయినా ఎందుకు ఊరుకుంటుంది? ఎప్పటికైనా వీళ్ళ మధ్య గొడవలు వస్తాయని నేను అనుకుంటున్నాను అని ఇద్దరు వాళ్ళ సంసారం మీద అపనమ్మకంతోనే బెడ్ అలంకరిస్తూ ఉంటారు. అమెరికాలో గౌతమ్, తాన్య, సుచరిత కలిసి రాజశేఖర్ గారితో హాస్పిటల్లో ఉంటారు. డాక్టర్ రాజశేఖర్ గారి చేత వీల్ చైర్ కాకుండా స్టిక్ పెట్టి నడిపించే ప్రయత్నం చేస్తుంటాడు. రాజశేఖర్ గారికి వీల్ చైర్ నుంచి లేచి స్టిక్ పట్టుకొని నడవటానికి కష్టంగా ఉన్నా ఆ బాధను భరిస్తూ నిదానంగా అడుగులు వేస్తుంటాడు. బెడ్కి అంకితమైపోతాడు అనుకున్న తండ్రి అలా స్టిక్ పట్టుకొని నడవడం చూసి గౌతమ్ సంతోషపడుతుంటాడు. సుచరిత కూడా భర్త లేచి నడుస్తున్నందుకు సంతోషపడుతుంటుంది. తాన్య కూడా అది చూసి సంతోషపడుతూ, ఇక కొన్ని రోజుల్లో అంకుల్ ఎప్పట్లాగానే నార్మల్గా నడుస్తారు గౌతమ్ అని అంటుంది. ఆ రోజులు వీలైనంత త్వరగా రావాలని కోరుకుంటున్నాను డెవిల్ అంటాడు గౌతమ్. కొద్దిసేపటికి ముగ్గురు డాక్టర్కి ఎదురుగా కూర్చొని ఉంటారు. ఇక నుండి స్టిక్తోనే నడిచే ప్రయత్నం చేయండి, ఇక వీల్ చైర్ అవసరం లేదు. ఇంకో టూ మంత్స్లో పూర్తిగా కోలుకొని ఎప్పటిలాగా నడుస్తారు. ఆ తర్వాత మీరు ఇండియా వెళ్ళొచ్చు అని చెప్తాడు డాక్టర్. అది విని నలుగురు సంతోషపడుతుంటారు. త్వరగా ఇండియా వెళ్ళాలని ఉంది డాక్టర్, ఇప్పుడు నేను వెళ్ళకూడదా అని అడుగుతాడు రాజశేఖర్ గారు. ఇలాంటి సిచ్యువేషన్లో ట్రావెల్ మంచిది కాదు రాజశేఖర్ గారు, మళ్ళీ ఏ కాస్త ప్రాబ్లం వచ్చినా కష్టమవుతుంది. సో ఈ టూ మంత్స్ వెయిట్ చేయండి అంటాడు డాక్టర్. కాసేపటికి నలుగురు కారులో ఇంటికి వెళ్తుంటారు. గౌతమ్ డ్రైవ్ చేస్తుంటే అతని పక్కన కూర్చున్న రాజశేఖర్ గారు మాట్లాడుతూ, మేము రెండు నెలల్లో తిరిగి ఇండియా వచ్చేసరికి మీ ఇద్దరికీ ముహూర్తాలు కుదరాలి గౌతమ్, ఇక మేము రాగానే వెంటనే మీ పెళ్లి జరిపిస్తాము అని అంటాడు. అది విని గౌతమ్ సంతోషపడుతుంటే వెనక సీట్లో సుచరిత పక్కన కూర్చున్న తాన్యా మాత్రం కంగారు పడుతుంటుంది. ఇక మిథున తల్లి కాబోయే గుడ్ న్యూస్ కోసం వెయిట్ చేస్తున్నాము, ఇక మనకు అన్నీ మంచి రోజులే రావాలి అంటుంది సుచరిత.
ఆ నమ్మకంతోనే ఉండండమ్మా, మనకి ముందంతా హ్యాపీగానే ఉంటుంది అంటూ డ్రైవ్ చేస్తూ వెళ్తుంటాడు గౌతమ్. వెనక సీట్లో కూర్చున్న తాన్యా మాత్రం ముందు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడుతుంటుంది. అందంగా అలంకరించిన శోభనం బెడ్రూమ్లో మహర్షి ట్రెడిషనల్ డ్రెస్ ధరించి అవంతి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. వాళ్ళ జీవితం ప్రారంభం కాబోతున్నందుకు మహర్షి సంతోషపడుతూ ఉండగా పట్టుచీరలో అందంగా ముస్తాబైన అవంతి పాల గ్లాస్తో ఆ రూంలోకి అడుగు పెడుతుంది. రోజూ కన్నా కూడా అందంగా కనిపిస్తున్న భార్యని మెస్మరైజ్గా చూ చూస్తూ ఉండిపోతాడు. ఎంత రోజూ చూసుకున్న మహర్షి అయినా శోభను అనగానే తన మొహంలో సిగ్గులు మొగ్గలు తొడుగుతుంటే తలదించుకొని ఉండిపోతుంది అవంతి. మహర్షి తన సిగ్గును చూసి నవ్వుతూ దగ్గరికొచ్చి, ఇక్కడే ఆగిపోయావేంటి సూర్యకాంతం అని అడుగుతాడు. ఏమో మహర్షి గారు, శోభనం అనగానే నాకేదో మనసులో వింత భయాలతో పాటు సిగ్గుగా అనిపిస్తుంది అంటూ తలదించుకుని చెప్తుంది. అవునా, అయితే నీ మనసులో ఉన్న భయాలు సిగ్గు తగ్గిపోయే వరకు శోభనాన్ని పోస్ట్ పోన్ చేద్దామా అని కావాలని అడుగుతాడు. ఆ మాటతో సూర్యకాంతానికి సుర్రున కాలి సిగ్గు భయాన్ని వదిలేసి చురుగ్గా చూస్తుంటుంది. అరే, ఇప్పుడు సిగ్గు భయం పోయిందే అంటాడు నవ్వుతూ. మీరు భయపెట్టించే డైలాగులు చెప్తే ఇంకెక్కడ భయం సిగ్గు ఉంటుంది అని అడుగుతుంది చిరుకోపంతో. మహర్షి నవ్వుతూ తన భుజం చుట్టూ చేవేసి నడిపించుకుంటూ బెడ్ దగ్గరికి తీసుకొచ్చి తన చేతిలో ఉన్న పాల గ్లాస్ అందుకొని తనని ఓరగా చూస్తూ సగం పాలు తాగి తనకిస్తాడు. మళ్ళీ సంవత్సరం నాటికి నేను పాలిచ్చే తల్లి కావాలి మహర్షిగారు అని చెప్పి మిగిలిన సగం పాలు తాగి గ్లాస్ పక్కకు పెట్టి సిగ్గుతో తలదించుకుంటుంది. మహర్షి ఆవలించుకుంటూ, నాకు బాగా నిద్రొస్తుంది సూర్యకాంతం, ఇవాళ శోభనం వద్దులే, రేపు చేసుకుందాం అంటూ బెడ్ మీద పడుకుంటాడు. అందుకే నాకు మండేది అంటూ మళ్ళీ సిగ్గును వదిలేసి కోపంగా మహర్షి మీద పడుతుంది. తన కోపాన్ని చూసి నవ్వుకుంటూ రెండు చేతులతో తనని బంధించి పట్టుకొని, నాతో కలవాలని ఎంత పరితపించిపోతున్నావే అంటాడు. అవంతి అనురాగంతో మహర్షి ఛాతి మీద వాలి పడుకొని, అవును మహర్షి గారు, నన్ను నేను మీకు పూర్తిగా అర్పించుకోవటానికి, మీతో కలిసి పూర్తి జీవిత ప్రయాణం చేయటానికి పరితపించిపోతున్నాను అని అంటుంది. నువ్వే కాదు, నేను కూడా పరితపించిపోతున్నాను. త్వరలో తండ్రిని కావాలని నాకు కూడా ఉంది బంగారం అని తన నుదుటిన ముద్దు పెట్టుకుని తన్ని అలాగే పక్కకు పడుకోబెట్టి తన మీదకి వాలిపోతాడు.
అప్పటికే బెడ్ మీద పరిచిన మల్లెలు నలిగి సువాసనలు వెదజల్లుతుంటే ఇద్దరికీ తీయని మత్తు ఆవరిస్తూ ఉంటుంది. మహర్షి తన మీదకి చేరిపోగానే అవంతి సిగ్గుతో కుచించుకుపోతూ మహర్షి చుట్టూ చేతులు బిగిస్తుంది. మహర్షి పక్కనే ఉన్న స్విచ్ బోర్డ్ దగ్గరికి హ్యాండ్ పోనిచ్చి లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేస్తాడు. డిమ్ లైట్లో అవంతి ఇంకా అందంగా కనిపిస్తూ మహర్షిని ఆకర్షిస్తూ ఉంటుంది. తనని ప్రేమగా చూస్తూ నుదుటిన ముద్దు పెట్టుకొని లవ్ you బంగారం అని చెప్తాడు. అవంతి చిరునవ్వు చిందిస్తూ మహర్షి కళ్ళలో కనిపిస్తున్న ప్రేమని ఆస్వాదిస్తుంటుంది. మహర్షి తన మొహం నిండా ముద్దులు అద్దుతూ వచ్చి పెదవులను అందుకొని సుకుమారంగా చుంబిస్తూ తనలో కలిసిపోవటానికి సిద్ధమవుతున్నాడు. ఇక ఈ శరీరం మనసు మీకే దాసోహం అన్నట్టుగా అవంతి రెండు చేతులు మహర్షి చుట్టూ బిగించి అతుక్కుంటుంది. ఇద్దరి మధ్య తీయని తాపం మొదలవుతుంటే బట్టలు వేరవుతూ శరీరాలు కలిసిపోతుంటాయి. ఒకరికొకరు ప్రాణంగా ఆలింగనం చేసుకుంటూ సృష్టి కార్యానికి శ్రీకారం చుడుతుంటారు. సెకండు నిమిషాలు నిమిషాలు గంటలుగా మారుతున్నా వాళ్ళ శరీరాలు వేరు కాకుండా వారి మధ్య తీయని క్రీడ జరుగుతూనే ఉంటుంది. అలా ఇద్దరికీ ఆ మొదటి రేయి మధురమైన జ్ఞాపకాలతో జాగారంగా మిగిలిపోతుంది. తెల్లతెల్లవారుతుండగా నలిగిపోయిన చీర, వడబడిపోయిన పూలు, చెదిరిన కుంకుమతో అవంతి మహర్షి ఛాతి మీద తలపెట్టి దుప్పటి ముసుగులో పడుకొని ఉంటుంది. తనని హత్తుకొని పడుకున్న మహర్షి నిదానంగా మేలుకొని కళ్ళు తెరిచి రాత్రంతా తనతో అలసిపోయి ఆదమర్చి నిద్రపోతున్న సతీమణిని చిరునవ్వుతో ప్రేమగా చూస్తూ తన నుదుటిన ముద్దు పెట్టుకొని సూర్యకాంతం అంటూ తన తల నిమురుతూ లేపుతాడు. అవంతి నిద్రమత్తులో బద్ధకంగా భర్త పిలుపుని ఆలకించి అని అంటుంది. తెల్లవారింది, ఇక లేవవా అని అడుగుతాడు. లేవలేను మహర్షి గారు, బాగా నిద్రొస్తుంది అని అంటుంది. పోనీ నువ్వు పడుకో, నేను లేస్తాను అని మహర్షి తన్ని పక్కకని లేపబోతుంటే వద్దు అన్నట్టుగా ఆపి, మీరు కూడా కాసేపు పడుకోండి, మిమ్మల్ని అస్సలు వదలాలనిపించడం లేదు అని అంటుంది గారాల పోతూ. నాకు కూడా బంగారం, నిన్ను అస్సలు వదలాలనిపించడం లేదు, కానీ అలా అని పడుకుంటే కుదరదు కదా, మనకి ఇక నుండి ప్రతి రేయి తొలి రేయిలాగానే గడిచిపోతుందిలే అని అంటాడు తనని ఇంకా గుండెలకు హత్తుకుంటూ.
ఇప్పుడు ఖచ్చితంగా లేవాల్సిందేనా అని అడుగుతుంది బద్ధకంగా. లేవాల్సిందే, తప్పదు అని అంటాడు. అవంతి లేచి మహర్షి పెదవులు ముద్దాడి, సరే నేను వెళ్ళి స్నానం చేసి వస్తాను అని పవిటి కొంగు సరి చేసుకుంటూ లేచి వెళ్ళిపోతుంది. భార్య అల్లరికి నవ్వుకుంటూ మహర్షి కూడా లేచి వెళ్ళిపోతాడు. కొద్దిసేపటికి ఇద్దరూ సంతోషంగా పూజా మందిరం దగ్గర పూజ చేస్తుంటారు. సర్వెంట్స్ ఇద్దరూ ఆ జంటని ఆశ్చర్యంగా చూస్తుంటారు. మహర్షి నవ్వుతూ అవంతి నుదుటిన కుంకుమ దిద్ది హారతి తీసుకుంటాడు. తర్వాత అవంతి హారతి పక్కకు పెట్టి మహర్షి కాళ్ళకి మొక్కబోతుండగా, ఏ సూర్యకాంతం అంటూ తనని లేపి, ఇవన్నీ వద్దు, నువ్వు ఉండాల్సింది నా హృదయంలో కానీ నా కాళ్ళ దగ్గర కాదు అని చెప్పి తనని హృదయానికి హత్తుకుంటాడు. అవంతి మహర్షి కౌగిల్లో ఒదిగిపోయి సంతోషపడుతూ, ఈ జన్మకే కాదు మహర్షి గారు, ప్రతి జన్మకు కూడా మీరే నాకు భర్తగా రావాలి అని అంటుంది. వాళ్ళిద్దరూ అంతగా కలిసిపోవడం చూసి ఈ ఇద్దరి సర్వెంట్స్కి పిచ్చెక్కుతూ తల గోక్కుంటూ ఉంటారు. కొద్దిసేపటికి అవంతి కబోర్డ్లో జాగ్రత్తగా పెట్టిన జీవన ఫోటోని బయటకు తీసి ఆ ఫోటోని ఆప్యాయంగా నిమురుతూ గౌరవంతో ఆ ఫోటోని గోడకు పెట్టి పూలదండ వేయబోతుండగా మహర్షి లోపలికొచ్చి అది చూసి, వద్దవంతి, మా అమ్మ ఫోటోకి పూలదండ వేయకు అని చెప్తూ దగ్గరికొస్తాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందచేయండి. Thank you for listening.